హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మనం సరదాగా మా పొలంలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ మా మామయ్య అయితే కొబ్బరి బొట్టలు అయితే నాటుతారనమాట. దానికోసం మన చెట్లకు కాసినవేనండి, అంటే కొంచెం పెద్ద బొండాలు ఉంటాయి కదా అలాంటివి, తర్వాత నీరు ఎక్కువ ఉన్న బొట్టలు అయితే దాసారనమాట. వాటినేమో ఈ విధంగా మట్టి తవ్వి మట్టిలో అయితే పెట్టారు. వీటికి రోజు మనం నీళ్ళు పోస్తూ ఉంటే కొబ్బరి మొక్కలు అయితే వస్తాయన్నమాట. అప్పుడు మనకు కావాల్సిన దగ్గర అయితే మనం వేసుకోవచ్చు.
వెళ్ళు చూడు, ఎన్ని రోజులకి వస్తున్నాయి?
ఇలా దీనికన్నా ముందేసిన మొక్కలండి ఇవి. అంటే ఇవి రెండు నెలల మొక్కలు అనుకుంటాను, సరిగ్గా నాకు తెలియదు అనమాట. ఇవి ముందే వేసినవని చూపిస్తున్నారు మా మామయ్య అయితే. మళ్ళీ మరికొన్ని ఏమో బొట్టల నుంచి వాటిని మళ్ళీ ఇప్పుడైతే నాటారనమాట. నేను ఇంకా ఫస్ట్ చేసినప్పుడు అయితే నేను చూడలేదు, ఇప్పుడు వెళ్ళేటప్పటికి వేస్తున్నారనమాట. ఇంక నేను అయితే వీడియో తీసి మీకు కూడా చూపిద్దామని చెప్పి నేను వీడియో తీశాను. చూసారా, ఈ విధంగా పెడతారనమాట. పెట్టి ఇట్లకి రోజు వాటర్ అయితే పోస్తే మనకి ఇవి మొక్కలు అయితే మొలుస్తాయి.
వెళ్ళు చూడు, ఏం చేస్తావా?
అప్పుడు మనకు కావాల్సిన దగ్గర అయితే మనం వేసుకోవచ్చు. చక్కగా మన దగ్గర తెలిసిన బొట్టలు అయితే మనకి కొబ్బరి బొండాలు ఎలాంటివి వస్తాయి అనేది మనకు తెలుస్తుంది.
ఎన్ని రోజులకి వస్తాయి ఇవి? ఎన్ని రోజులకి వస్తున్నాయి మొక్కలు?
బయట అయితే మనం తీసుకుంటాము, కొన్ని కొన్నిసార్లు అయితే ఫెయిల్ అయిపోతూ ఉంటాయి, అలా అలాంటివి ఇస్తారని.
ఎన్ని రోజులకి వస్తున్నాయి?
ఇవి వచ్చిన తర్వాత మళ్ళీ నేను మీకు వీడియో చూపిస్తానండి. తర్వాతే మా పక్కనైతే ఇక్కడ చెరువు పళ్ళు అవుతున్నాయి అన్నమాట ఊర్లోని. చూడండి, ఎండతో అందరూ కూడా ఎంత కష్టపడుతున్నారో.
హలో,
ఇలా చెరువు పనులు చేయడం వల్ల మనకి చెరువులు తవ్వడం వల్ల మనకి వర్షం పడినప్పుడు ఆ నీరు నిల్వ ఉంటుందని చెప్పేసి ఈ విధంగా ఇలాంటి ఉపాధి అయితే పెట్టారండి. ఇలా మీ ఊర్లో కూడా చెరువు పనులు అవుతున్నాయి ఏంటి అనేది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం జామ తోట దగ్గరికి అయితే వెళ్ళిపోదామండి.
నీళ్ళు వెళ్తే ట్యాంకులు ఎవరు
నేను ఆల్రెడీ చాలాసార్లు నేను ఈ వీడియో పెట్టాను.
చెప్పు.
ఇప్పుడు కొబ్బరి బట్టలు వేసింది అయితే దాని పక్కదనమాట.
ఇవి ఉంటాయండి. ఒక ఫుల్ వాటర్ నిండిపోతే ఇంకొక వాటర్ వదిలిపెట్టడం లోపలికి క్లియర్ అవుతుంది.
ఇది చూసారా, ఇవి మొక్కలైతే కొని వేసినవండి ఈ కొబ్బరి బట్ట కొబ్బరి మొక్కలు. ఇందులో వేసినవన్నీ కూడా కొన్నివేనండి.
ఫ్రెండ్స్, గేట్ వేసిన తర్వాత మా సైట్లోకి రావడం ఇదే ఫస్ట్ టైం అండి.
ఇంకా మేము చుట్టూ గోడ కట్టేసాం, ఒకవైపు కట్టలేదని చెప్పాను కదా, ఇంకా కట్టి అటువైపు కూడా గేట్ అయితే పెట్టేసాం అనమాట.
చూడండి చుట్టూ ప్రహరీ.
ఎందుకంటే అందరూ వెళ్ళిపోతున్నారని చెప్పేసి, వెళ్ళిపోతే వెళ్ళొచ్చు కానీ అక్కడ లోపలంతా పాడు చేసేస్తున్నారని చెప్పేసి ఇంక గేట్ అయితే పెట్టేసామండి.
పెట్టగానే ఇక్కడ ఒక చిన్న మొక్క పడిపోయింది. కొద్ది లేపే చిన్నది.
అంటే మందులు అవి తాగుతూ అక్కడ బాటిల్స్ అన్నీ పడేస్తున్నారు, ఇంక అందుకని చెప్పేసి గేట్ అయితే పెట్టేసాం అనమాట.
ఇది వీచాను కానీ
ఇది శనగ చేనండి, శనగ చేను వేసాము.
మరి
ఇంకా మధ్యలో కొన్ని కొన్ని అయితే కొబ్బరి మొక్కలు కూడా వేసేసాము. ఇంకా ఆ పెద్ద కొబ్బరి మొక్కలు అవన్నీ కూడా ముందు వేసినవి అనమాట. అంటే ఇప్పటికి నాలుగైదు సంవత్సరాలు అవుతున్నాయి అవి, ఇంకా పూత అయితే రాలేదు, ఒకటో రెండో మొక్కలకైతే వచ్చాయి. ఇప్పుడైతే మేము మోటార్ అయితే ఆన్ చేసామన్నమాట. ఇంకా ఆన్ చేసి వదిలేసాము.
కాల్చలేదు.
ఇంకా మొక్కలైతే ఒకవైపు తడిసిన తర్వాత మళ్ళీ పైపులు మార్చుకోవాలి. నీరైతే ఎక్కువగా రావట్లేదు అనమాట, తక్కువ వస్తుంది. ఇదిగోండి, ఇది దిమ్మ కట్టాం కదా, ఇక్కడైతే తాగడానికి వచ్చి అందరు కూర్చొని తాగేసి బాటిళ్ళన్నీ పడేస్తున్నారు అనమాట.
అది చూపించండి ఇప్పుడే, ఎక్స్ప్లెయిన్ చేయండి.
అందుకోసమే ఇంకా గేట్ అయితే పెట్టేశాము. చూడండి, ఇప్పుడు మోటార్ అయితే తిప్పాం కదా, ఇప్పుడు ఈ నీరంతా కూడా ఈ గుంటల్లోకి వెళ్తుంది.
ఉండు ఉండు.
నెక్స్ట్ వీడియోలో మీకు మొత్తం చూపిస్తాను.